పేరు నాగేశ్వరరావు, ముద్దలాపురము. 4 ఎకరాలు మిరపేసినాను. 70 రోజులు అయింది. Rhizozen HaloCheck డ్రిప్ వదిలినా. ఇప్పుడు వేసి 10 రోజులు అయింది. ఇంకా 10 రోజులు కానీ పంట బాగానే ఉంటుంది, బాగుంది. కొమ్ములు అయితే బాగా పగిలినాయి, కొమ్ములు అయితే బాగా ఇడిగినాయి. పంట బాగా గ్రోత్గా ఉంది.
మీరు IndiRoots కూడా వాడినారు కదనా?
అది ముందుసారి వాడినా, ఇప్పుడు కానీ వాడినా, బాగానే పంట బాగానే కనపడుతుంది.
ఈ పంటకి 2 రౌండ్లు వాడుతున్నారు.
ఈ పంట 2 రౌండ్లు వాడినా. ముందుసారి వేసినాను, ఈ రోజు కానీ ముందులే కలిపి ఈ రోజు కానీ వేస్తాండ. శ్రీభయ మందులు నిరుడు సంవత్సరం కానీ వాడినా, ఈ సంవత్సరము వాడుతున్నా, బాగా పనిచేస్తున్నాయి.
ఎక్కడ తెచ్చుకున్నారన్నా?
ఇక్కడ కుడేరులో ఎరుపురేటుతో చేసిన, ఎరుపురేటు ఇస్తుంటాడు మాకు. బాగానే మందులు, మంచి మందులు ఇచ్చినాడు. పంట అయితే బాగుంది.